ఇప్పుడు బెల్ట్ షాపులు కూడా బంద్ చేస్తా అని చెప్పి ఇక మొత్తం మార్పు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వస్తే బెల్ట్ షాపులు లేకుంటే చేస్తా. ఇంకా బెల్ట్ షాపులో మందు దొరుకుతుందా?
బ్లాక్ షాప్ ఇంకా మందు దొరుకుతున్నాయి మళ్ళీ. ఇప్పుడు పొద్దున ఏడే దొరుకుతుంది మనకు, ఏడ నారాయణ కూడా మీద.
దొరుకుతుంది. దొరుకుతుందా? ఇప్పుడు మళ్ళీ మొన్న రేట్లు పెంచిండు, పది పది రూపాయలు పెంచిండు.
ఆడు ఇంకా ఈ ముప్పై ముప్పై పిలిచిండు బ్లాక్ మీద తీసుకోవాలి అంటే.
ఆడా
మళ్ళీ అది ఒకటే ఉండే అలా నూట నూట పది రూపాయలు క్వార్టర్ అంటే అలా నూట అరవై రూపాయలు వేయాలి.
ఇప్పుడు నువ్వు ఏ ఏ బ్రాండ్ తాగుతావే?
నా చీప్ అది తాగుతా
చీపే. కానీ ఈ చీప్ లిక్కర్ మీద ఏం పెంచలే ఆయన, పది రూపాయలు ఏం
పది రూపాయలు ఏం ఏం మించలేదు. డబ్బులు లేవంటే పది ఏడ దొరికింది తీసుకెళ్ళాలి, దొరకలేమంటే ఓసీ తీసుకోవాలంటే రెండు వందలు కానీ ఎక్కువ అన్నాయి అంతే.
ఇప్పుడు నువ్వు ఒకరోజు పని చేస్తే ఎంత వస్తాయి?
నా ఒక రోజు పని చేస్తే వెయ్యి రూపాయలు వస్తుంది.
వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలు ఎంత తాగుతావు రోజు మొత్తం? ఎంత తాగుతావు?
అంటే రెండు క్వార్టర్ అనుకో
రెండు పూటలు.
చీప్ నూట పది నూట పది అంటే రెండు వందల నలభై.
ఓకే.
పదున పదున అంటే బ్లాక్లో తీసుకదా వైన్ సూపర్ అందుకే ఆరు రూపాయలు కలిసి ఇద్దరు మీద కలిసి నూట పది చేసి ఇది తాగుతాము.
ఇప్పుడు ఆరు గంటలకే స్టార్ట్ చేస్తావు నువ్వు దుకాణం. తినే ఏం టిఫిన్ ఇప్పుడు ఏముండదా?
ఉండే తర్వాత వచ్చి టిఫిన్ వస్తుంది నా మనది. తర్వాత ఇరవై రూపాయలు పెట్టిందని టిఫిన్
ఎందుకంటే మీరు కొద్దిగా అమాలి పని కాబట్టి కష్టం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంత తాగుతూనే పని చేస్తావు, లేకపోతే చేయలేము ఇక.
తాగింది తక్కువ కొంచెం పని చేస్తున్నా సారు. తాగలేమంటే చేతులు ఉంటుంది మళ్ళీ Dung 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 అంటది.
అంతే.
నా ఏం చేయాలి?